ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత యోసేపు గారి పండుగను కొనియాడుతున్నాం. నేటి సువిశేషము మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదహారు వచనము నుండి ఇరవై నాలుగో వచనం వరకు. మరియమ్మ భర్తయగు యోసేపు యాకోబునకు జన్మించెను. మరియమ్మకు క్రీస్తు అనబడు యేసు జన్మించెను. యేసుక్రీస్తు పుట్టిక రీతి ఎటుదన, ఆయన తల్లి మరియమ్మకు యోసేపుతో వివాహము నిశ్చయమైనది. కాని వారిరువురు కాపురము చేయకముందే పవిత్రాత్మ ప్రభావం వలన మరియమ్మ గర్భము ధరించినది. ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడు అగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టం లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. యోసేపు ఇట్లు తలంచుచుండగా ప్రభుదూత కలలో కనిపించి, దావీదు కుమారుడు వగు యోసేపు, నీ భార్య మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఎలయనా ఆమె పవిత్రాత్మ ప్రభావం వలన గర్భము ధరించినది. ఆమె ఒక కుమారుని కనును. నీవు ఆయనకు యేసు అను పేరు పెట్టుము. ఎలయనా ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అని చెప్పెను. నిద్ర నుండి మేల్కొనిన యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్త ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ఈరోజు పునీత యోసేపు గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. యోసేపు నీతిమంతుడు. యోసేపు నీతిమంతమైన జీవితాన్ని జీవించాడు. మేము కూడా ఈ భూలోకములో నీతికి న్యాయానికి కట్టుబడి జీవించే గొప్ప విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. పునీత యోసేపు గారు దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారంగా జీవించినట్లు మేము కూడా దైవ చిత్తాన్ని తెలుసుకోవటానికి నీ దైవ జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీ కృపావరములతో అనుగ్రహములతో కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.